నూతన మండల కేంద్రమైనటువంటి బుగ్గారంలో నిర్మిస్తున్న మండల ప్రజా పరిషత్ కార్యాలయ భవనం ఇది. దీని పక్కనే ఈ ఖాళీ స్థలము తహసీల్దార్ కార్యాలయ నిర్మాణం కొరకు కేటాయించబడింది. దీనికి కూడా హద్దులు నిర్ణయించి పిల్లర్లకు కూడా మార్కింగ్ ఇవ్వడం జరిగింది ఇంజనీర్ అధికారులు. ఈ మండల ప్రజా పరిషత్ కార్యాలయం పూర్తి కాగానే వెనువెంటనే మండల తహసీల్దార్ కార్యాలయ భవనాన్ని కూడా ఈ ఖాళీ స్థలంలో నిర్మించబోతున్నారు. మరి గత 9 సంవత్సరాలుగా మండలం ఏర్పడ్డప్పటికి కూడా ఇలాంటి భవనాల నిర్మాణాలకు నోచుకోలేదు. ప్రస్తుతం ప్రభుత్వ విప్పు, ధర్మపురి శాసనసభ్యులైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ప్రత్యేక చొరవతో ఈ భవన నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. దీని పట్ల మండల ప్రజలతో పాటు బుగ్గారం గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు. ఇది బుగ్గారం శివారులోని ఎదులబోర్ల వద్ద నిర్మిస్తున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణము. ఇది అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చొరవతో ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొరకు ఈ భవనం నిర్మించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే శంకుస్థాపన చేసి ఇప్పుడు పిల్లర్ల వరకు ఈ భవన నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి.